అందరికీ శుభోదయం అండి. శ్రీ విద్యాలయానికి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువులు, పరమ గురువులు, సప్త ఋషులు అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందామండి. మరి మనకి ఈ రోజు అపమృత్యు దోషాలు తొలగించే రుద్రమంత్రం చేయించడానికి గన్నవరం నుంచి ధనలక్ష్మి మేడం గారు వచ్చారు. మరి మేడం ద్వారా ఈ రోజు రుద్రమంత్రం చేసుకుంటూ అందరం కూడా ధ్యాన స్థితిలో ఉండి మంత్రాన్ని జపించే వాళ్ళు మంత్రాన్ని ఉచ్చరించండి. మరి మేడం గారిని ఆహ్వానించుకుందాం. Welcome to your session madam. నమస్తే మేడం.
నమస్తే అండి, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. అంబా శాంభవి చంద్రమౌళి రబల అపర్ణ ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయన కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవనా శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిత్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. My dear friends, Karthika మాసం ఏకాదశి నిన్న పర్వదినం.
ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి. ఎంత చక్కని ఇలాంటి రోజులలో ఎలాంటి నక్షత్రాలలో ఎలాంటి రాశులు కలిసినప్పుడు, ఎలాంటి తిథులు కలిసినప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇదంతా కూడా శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క తిథిలో ఒక్కొక్క కలిసినప్పుడు ఒక్కొక్క ఫలితం, ఒక్కొక్క క్రియ చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం అన్నమాట. అలా అన్నీ ఉన్నాయి. అలా మంత్ర యంత్ర తంత్రములు అన్నీ ఉన్నాయి. కాకపోతే వాటిని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది తెలిసి ఉండాలి. అలా కార్తీక శుద్ధ ఏకాదశి అంబరీషుడు ఎంత భగవంతుడు, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే భగవంతుడు భక్తి ప్రియుడు. అంబరీషుడు కార్తీక ఏకాదశి వ్రతాన్ని చేస్తాడు. ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని చేస్తాడు. మన కార్తీక పురాణంలోని ఈ ఇతిహాసం ఇది నేను క్లుప్తంగా చెప్తాను ఫ్రెండ్స్. అది ఆయన చేసి ఒక సంవత్సర కాలం పూర్తయిన తర్వాత ఆయన బ్రాహ్మణ సమారాధన చేస్తూ చక్కగా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. దూర్వాస మహర్షి ఆ రోజు ఆ రాజు యొక్క అతిథిగా వస్తారనమాట. అలా వచ్చినప్పుడు రాజు చాలా సంతోషించి, మహర్షి, నేను నా ఏకాదశి వ్రతం పూర్తయింది, ఈరోజు ద్వాదశ పారణ చేయాలి అనుకుంటున్నాను, మీరు కరెక్ట్గా చక్కగా వచ్చారు, మీరు కూడా భోజనానికి రండి అని ప్రేమతో ఆహ్వానించాడు. అలాగే నేను నదికెళ్ళి స్నానం చేసి వస్తాను, నువ్వు నేను వచ్చే అని ఆయన నదికెళ్ళి స్నానానికి వెళ్ళారు. ఎప్పటికీ రావట్లేదు. చూడండి, మనకి తిథి ద్వయం అంటారు. ఏకాదశి వచ్చి ఒక్కొక్కసారి ద్వాదశి ఉదయాన్నే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలాంటి సమయం ఆసన్నమైనప్పుడు అరే ద్వాదశ గడియలు అయిపోతున్నాయి, ఏదైనా పారణ చేయకపోతే ఏకాదశి వ్రతం చేసిన ఫలితం ఉండదు ఎలాగా అని ఆయన గురువులను అడిగినప్పుడు, నువ్వు ఏమీ తినద్దు, కొద్దిగా మంచినీళ్ళని మాత్రం స్వీకరించమని వాళ్ళు చెప్తే వాళ్ళ ఆజ్ఞ మేరకు కొంచెం మంచినీళ్ళని స్వీకరించేసరికి దూర్వాస మహర్షి వచ్చారు. ఎంత అవమానించావు, నన్ను భోజనానికి పిలిచి నాకు అతిథికి పెట్టకుండా నీవు తాగడం ఏమిటి అని ఆయన చాలా కోపంగా శపించడం మొదలు పెట్టేస్తారనమాట. ఎప్పుడైతే శపిస్తారో మొదటిగా తాబేలు అయిపోవాలి, చేపవైపోవాలి, సింహాని అయిపోవాలి, ఇలా 10 జన్మల వరకు కూడా శపించేశారు. అంటే విష్ణు యొక్క దశావతారాలు కూడా ఆ భక్తుల్లో భగవంతుడు ఎప్పుడైతే ఆయన శపిస్తున్నాడో ఈయనకి ఇంకా ఏమీ తెలియట్లేదు, ఇంకా శ్రీమన్నారాయణ రక్షించు అని ఆయన ప్రార్థన చేసేస్తున్నాడు అనమాట. ఆ భక్తికి ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఆయనలోకి వచ్చేసి ఆ శాపాలన్నీ కూడా స్వామి స్వీకరించేశారు. అలా దశావతారమూర్తిగా శ్రీ మహావిష్ణువు ఎంత భక్తపరాయణుడు అంటే ఆ తులసి దళానికి తేలిపోయి తూగనట. అంటే దామోదరుడు, కార్తీక దామోదరుడు ఆ తల్లి ప్రేమకు కట్టుబడిపోయాడు. దామము ఉదరము దామముతో కట్టుబడినవాడు, త్రాడుతో కట్టబడినవాడు. అంటే అక్కడ ఆయన దేనికి కట్టబడతాడు? భారువుల బంగారాలకు, ఆస్తులకు, ఐశ్వర్యాలకు, గొప్పలకు, దర్పాలకు. ఈ పూజ ఎవరి కోసం చేసుకుంటాము? పూజ ఎలా చేయాలి అంటే పూనికతో చేయాలి. మన కోసం మనం చేసుకుంటాం, కానీ భగవంతుడికి మనం పూజ చేయకపోవడం వల్ల ఆయనకు వచ్చిన ఎలాంటి లాసు ఉండదు మాస్టర్స్. ఎందుకంటే మనం కృతజ్ఞతా భావాన్ని చూపిస్తూ నాకు కన్నిచ్చినందుకు దీపాన్ని సమర్పిస్తున్నాను, నాకు చక్కని స్పర్శ జ్ఞానాన్ని ఇచ్చినందుకు, ముక్కకి ఆ సుగంధాలు తెలియచేస్తున్నందుకు గంధమంటూ ఇలా కనీసం పంచోపచార పూజనైనా ఎందుకు చేస్తాము? పూజ ఎందుకు చేయాలి? పూనికతో చేయాలి. అంటే విశ్వాసము, భక్తి అక్కడ మొదటి స్థానంలో ఉండకుండా మనకి ఆయనే చెప్పాడు ఏమని? పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమం జపం, జప కోటి సమో ధ్యానం, ధ్యాన కోటి సమో యోగ అంటూ. అలా మనం ఒక్కొక్క మెట్టును అధిగమిస్తూ చక్కగా అందరిలో ఉన్న భగవంతుణ్ణి చూస్తూ ఆనందమయ జీవితాన్ని కొనసాగించాలి అని వారి ఉద్దేశం అన్నమాట. మునులు, యోగులు, సిద్ధులు వారి జీవితాన్ని చక్కగా ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుకొని మనకి ఇలా ఎన్నో అందించారు. ఇలా చెప్తూ ఉంటే అనేకం ఉంటాయన్నమాట. అలా ఏంటంటే అలా స్వీకరించేసిన స్వామిని అలా స్వీకరించేశాడు. ఆ భక్తుణ్ణి ఏ విధంగా రక్షించాడంటే ఇంకా శాపాలు ఇవ్వబోతుంటే తను ఇంకా కూడా తన జుట్టుని పెకలించి కిందకి విసిరి కొడతాడు దూర్వాస మహర్షి. అందులోంచి ఒక కుచ్చ అనే రాక్షసి పుట్టి అంబరీషుడి మీదకి వస్తుంటే విష్ణు సుదర్శన చక్రము ఆ రాక్షసుని సంహరించి ఈ దూర్వాసుని వెంట పడుతుంది. అప్పుడు ముల్లోకాలు తిరిగి చివరికి ఆ భక్తుని, విష్ణు భక్తుని పాదాలపైనే పడిపోతాడు. అతనే రక్షిస్తాడు మళ్ళీ. అలాంటి సౌకర్యాన్ని ఇస్తాడు భగవంతుణ్ణి నమ్మిన వారికి.
అంటే నమ్మిన వాళ్ళకి ఎప్పుడు సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అంటూ ఉంటారు కదా. అలా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ. ఎంత చక్కగా చెప్తారంటే ప్రతి విషయాన్ని ఈ విధంగా మనకి చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం స్వామిని ధ్యానం చేసుకుంటూ కీర్తనలతో మనం మన కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం. చక్కగా మీ ధ్యానంలో మీరు కొనసాగండి. స్వామిని హృదయపూర్వకంగా ఆహ్వానించి శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోచ హృదయం శివ. వారు రూపాయి నాణానికి బొమ్మ బొరుసుల ఏకత్వంలోనే ఉంటారు. ఆ స్వామిని పరిపరి విధాలుగా మనం కొలిచి చక్కగా స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు శరణు నీ పాదమే శరణు. కమలా సఖీ ముఖ కమలా కమలహిత కమల ప్రియ కమలేక్షణ కమలా సఖీ ముఖ కమల కమలహిత కమల ప్రియ కమలేక్షణ కమలాసనహిత గరుడ గమన కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభని శ్రీపాదమే శరణు శరణు నీ పాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ. పరమయోగి జన భగధేయ శ్రీ పరమ పురుష పరాత్పరా. పరమయోగి జన భగధేయ శ్రీ పరమ పురుష పరాత్పరా. పరమాత్మ పరమాణు రూప, పరమాత్మ పరమాణు రూప శ్రీ తిరువెంకటగిరి దేవ శరణు శరణు శరణు, నీ పాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు శరణు, నీ పాదమే శరణు. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే, జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో, పార్వతీ పరమేశ్వరో. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కథ జననాలు, ఆట కథ మరణాలు, ఆట కథ జననాలు, ఆట కథ మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు, ఆట కథరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కథ పంతాలు, ఆట కథ సొంతాలు, ఆట కథ పంతాలు, ఆట కథ సొంతాలు, ఆట పాటల గెలుపు ఆట నీకు, ఆట కదరా నలుపు, ఆట కదరా తెలుపు, ఆట కదరా నలుపు, ఆట కదరా తెలుపు, నలుపు గెలుపులు ఆట, నలుపు గెలుపులాట గెలుపు నీకు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. శ్రీ గురుభ్యో నమః. My dear friends, ఈరోజు మనం చేసుకునే మంత్రము ఈ మంత్ర ప్రయోజనము వచ్చేసి మనకు అపమృత్యు దోషాలను నివారించడము. అపమృత్యు దోషాలు అలాగే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఏమైనా ఉంటే అది తీసేసి చక్కగా మనకి అపమృత్యు దోషాలు లేకుండా అపమృత్యు దోషాలను నివారించే ఈ రుద్రమంత్రము.
ఎలాంటి ప్రయోజనాన్ని ఇస్తుంది. దీనిని జప సంఖ్య 4 లక్షలు రుద్ర సంపుటీకరణతో 40 రోజులు దీనిని పారాయణ చేసిన దీనికి మనకి దీనికి ఫలితము కలుగును అని ఇచ్చారనమాట. అలాంటి చక్కని మంత్రాన్ని ఇప్పుడు మనం పారాయణ చేద్దాము. ఓం.
మేడం కెమెరా ఆన్ చేసుకోండి.
ఒక నిమిషం. ఓం నమో రుద్రాయ నమః. ఓం నమో నమః రుద్రాయ నమః. ఓం నమః రుద్రాయ నమః. ఓం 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 నమో భగవతే రుద్రాయ. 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 రుద్రాయ నమః లేక భగవతే ఓం నమో భగవతే రుద్రాయ నమః. ఇంకా నేనంటూ ఏమీ లేదు స్వామి, నువ్వే, అంతా నువ్వే. ఎప్పుడైతే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటే అంతా కూడా ఆయన అధీనంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మమ సంకల్పం శివ సంకల్పమస్తు అయిపోతుంది. ఇక మనదంటూ ఏమీ ఉండదు. అలాంటి భక్తితో నిరంతరము కూడా ధ్యానిద్దాము, ఆనందంగా జీవిద్దాము. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకాః సమస్తాః సుఖినో భవంతు, సమస్త లోకాః సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు, సన్మంగళాని భవతు. ఓం తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
Thank you Madam.
నమస్తే sir.
Thank you So much.
ఉదయం. Thank you అమ్మా.